Latest updates కోసం మా Color Frames movies channel ని సబ్స్క్రైబ్ చేయండి.
లైగర్ తర్వాత Puri Jagannadh తెరకెక్కిస్తోన్న pan India movie Double Ismart. ఇందులో ఎనర్జెటిక్ హీరో రామ్ నటిస్తున్నాడు. ismart shankar సినిమాకు సీక్వెల్గా రూపొందుతోన్న ఈ మూవీని మార్చి ఎనిమిదిన విడుదల చేయనున్నట్టుగా షూటింగ్కు ముందే అనౌన్స్ చేశారు. అయితే గత కొన్ని రోజులుగా ఈ సినిమా షూటింగ్ అనుకున్న విధంగా జరగడం లేదని, అందుచేత డబుల్ ఇస్మార్ట్ మూవీ వాయిదా పడటం ఖాయమని టాక్ వినిపిస్తోంది. సమ్మర్ తర్వాతే డబుల్ ఇస్మార్ట్ విడుదలవుతుందని టాక్ బలంగా వినిపిస్తోంది. అయితే ప్రచారంలో ఉన్న వార్తల్లో నిజం లేదని, డబుల్ ఇస్మార్ట్ అనుకున్న డేట్కే విడుదల కానుందని మరో వార్త ప్రచారంలోకి వచ్చింది. ఇప్పటి వరకు ఎనభై శాతం షూటింగ్ అయిందట. మిగిలిన ఇరవై శాతం షూటింగ్ను ఫిబ్రవరిలో కంప్లీట్ చేయనున్నారని సమాచారం. అంతేకాకుండా త్వరలోనే ఈ సినిమా నుంచి కీలక అప్డేట్ కూడా రానుందని వార్తలు వస్తున్నాయి. ఈ సినిమాకు మెలోడీ బ్రహ్మ మణిశర్మ సంగీతం అందిస్తున్నారు. మణిశర్మ ఇప్పటికే మూడు పాటలు ఇవ్వడం, ఆ పాటలను చిత్రీకరించడం కూడా జరిగిందట. ఇక రెండు పాటలు బ్యాలెన్స్ ఉన్నాయి. ఆ రెండు పాటలు కూడా సెట్ సాంగ్సే అని, ఈ పాటలు ఇచ్చిన వెంటనే హైదరాబాద్లో సెట్ వేసి షూట్ చేయడానికి ప్లాన్ చేస్తున్నారట. పూరి చాలా స్పీడ్గా సినిమాలు తీస్తారనే విషయం తెలిసిందే. ఈ సినిమాను కూడా తనదైన స్టైల్లో ఫాస్ట్గా కంప్లీట్ చేయనున్నారట. సంజయ్ దత్ విలన్గా ఈ మూవీలో రామ్, సంజయ్ దత్ మధ్య వచ్చే సీన్స్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటాయట. మరి ఈ సినిమాతో పూరి మళ్ళీ ట్రాక్లోకి వస్తాడేమో చూడాలి.